ఎవరు పోయినా పని చేస్తాడు, ఆ నమ్మకం మాకుంది, అందరికీ ఉన్నది, అందరికీ ఉండాలి. రెండో విషయం ఏంటంటే, మేము నిన్న వచ్చినా మొన్న వచ్చినా మీరు గత 10 సంవత్సరాలు అధికారం లేకున్నా కానీ మీరు అధికారంలో ఉన్నారు. మీకు మీ సభావేదిక చెప్తున్నా, మా మండలంలో మరి మీకు మీ గ్రామాల్లో కానీ మండలంలో కానీ పదవుల విషయంలో కానీ మీ ముందే మీరు ముందుండాలి, మీ వెంట మేము ఉంటాం. మేము ఒక నీడలాంటి కడెం గారి నీడలాంటి నీడ కోసం వచ్చినాం. మరి మేము ఎంపీ గెలిపించినాం కాబట్టి మరి తాతలు వచ్చినాం. ఇక్కడ తారతమ్యం ఏం లేదు, మరి మీరు మిమ్మల్ని ఏం లేదు. మరి ఇక్కడ అందరం కలిసి మరి కావ్య గారిని గెలిపిస్తే, ఇక్కడ కాంగ్రెస్ జెండా ఎగిరిస్తే మరి బీఆర్ఎస్ మరి దొరల గడి కూల్చే విధంగా మరి ఎంపీ అభ్యర్థి గెలిపిస్తేనే ఇక్కడ దొరల ఆధిపత్యం తగ్గించినట్టు అవుతుందని చెప్పి మీ అందరికీ విన్నవిస్తున్నాను. మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన మరి కాంగ్రెస్ వాళ్ళకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.